మొత్తం ఈ టీవీలు అన్నీ ఉన్నాయి కదా న్యాయ మొత్తం మీడియా ఉంది కదా లైవ్ టీవీ పెట్టండి నేను రేవంత్ రెడ్డి గారు ఇద్దరం కూర్చుంటాం న్యాయమూర్తి ముంగట మీరు ఏ ప్రశ్నను అడగండి కేసుకు సంబంధించి ఆయన కేసు నా కేసు ఇద్దరికి లైవ్ డిటెక్టర్ పరీక్ష పెట్టండి ఇద్దరికి కూడా లైవ్ డిటెక్టర్ పరీక్ష పెట్టండి మొత్తం రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా ఒక యాభై లక్షలో ఇరవై లక్షల రూపాయలు ఒడిసిపోతుంది లేకపోతే ఈ పది కోట్ల రూపాయలతోని అనవసరంగా ప్రజాధనం దుర్వినియోగం అయ్యే విధంగా ఇంతమంది ఉన్నతాధికారుల టైం వేస్ట్ అయ్యే విధంగా ఇంతమంది మీడియా సంస్థల టైం వేస్ట్ అయ్యే విధంగా ఈ కక్ష సాధింపు విచారణ మంచిది కాదు నేను రెడీగా ఉన్న రేవంత్ రెడ్డి నీకు ధైర్యం ఉంటే ముందుకు రా నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్లో అయినా సరే లేదా న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే ఏసీబీ న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే కోర్టులో అయినా సరే లేదా ఈడీ ఆఫీస్లో అయినా సరే ఎక్కడైనా నేను లైట్ డిటెక్టర్ పరీక్షకు సిద్ధం నువ్వు కూడా రా ఇద్దరం కూర్చుందాం దొంగెవరో ఎవరేందో ఎవరి నిజాయితీ ఏందో రాష్ట్రం మొత్తం చూస్తుంది నీకు ధైర్యం ఉంటే వెంటనే నిర్ణయం తీసుకో డేట్ నువ్వే చెప్పు టైం నువ్వే చెప్పు ప్లేస్ నువ్వే చెప్పు నేను వస్తా నిజాయితీగా నా చేయిస్తా నువ్వు లైట్ డిటెక్టర్ పరీక్ష పెట్టి నువ్వు కూడా పెట్టుకొని కూర్చో ఎవరు ఏందో రాష్ట్ర ప్రజలకు తేలుతుంది సరే ఈ కేసు విషయానికి వస్తే విచారణ జరుగుతూ ఉంది ఇప్పుడే నేను చెప్పాను విచారణకు ఇంకా ఎన్నిసార్లు రమ్మన్నా వస్తా ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా ఎన్ని రకాల పరీక్షలు పెట్టినా భరిస్తా ఎందుకంటే నిజం నిజాయితీ అల్టిమేట్గా గెలుస్తుంది న్యాయం ధర్మం గెలుస్తుంది హైకోర్టులు ఉన్నాయి సుప్రీం కోర్టులు ఉన్నాయి లోకల్ కోర్ట్స్ ఉన్నాయి న్యాయమూర్తుల మీద విశ్వాసం మాకుంది ముమ్మాటికి ఈ రోజు కాకపోతే ఇంకో నాలుగు రోజులకు వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయి తప్పకుండా న్యాయం గెలుస్తది అనే విశ్వాసం నాకుంది మాకు ఇవాళ ఇక్కడ ఇంతమంది వచ్చి సహకరించిన మా మిత్రులు మా పార్టీ నాయకులు మా కార్యకర్తలు మా మీడియా మిత్రులు అందరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు మనం తప్పు చేయలేదు తప్పు చేయబోము ఎట్టి పరిస్థితులు